అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో చిన్నపిల్లలకు పెట్టే ఉగ్గుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఎంతో రుచికరంగా ఉంటుంది మరియు హెల్దీ కూడా. కొలతల కోసం ఇలా ఒక కప్పును తీసుకున్నానండి. బియ్యాన్ని దీనితో మూడు కప్పులు తీసుకున్నాను. అలానే అన్ని రకాల పప్పులను తీసుకున్నాను. నార్మల్ కందిపప్పు, ఎర్ర కందిపప్పు, సాయిగుళ్ళు, పచ్చి శనగపప్పు, అలానే పెసలు తీసుకున్నానండి. కప్పున్నర వచ్చేటట్టు. దానిలోనే నాలుగు జీడిపప్పులు, నాలుగు బాదం పప్పులు వేసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి బియ్యాన్ని పప్పుల్ని విడివిడిగా ఆరబెట్టుకున్నాను. ఆరిపోయిన తర్వాత పొయ్యి మీద ఒక కళాయిని పెట్టుకొని దానిలోకి బియ్యం వేసి సిమ్ములోనే పెట్టి వేగించుకోవాలండి. ఈ బియ్యం అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా అయిన వెంటనే ఇంకా పక్కకు పెట్టేసుకోవాలి. అలానే ఈ పప్పులన్నీ వేసి ఇవి కూడా సిమ్ములోనే పెట్టి వేగించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇవి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వంగానే ఇంకా తీసేసి పక్కన పెట్టుకోవాలి. బియ్యాన్ని పప్పు దినుసుల్ని కలిపేసి ఒక దాంట్లో వేసుకొని ఇవి వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా జీలకర్ర, కొంచెం వాము వేసి వాటిని చల్లారి పెట్టుకోవాలి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది మొత్తం పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఎక్కువగా ఉందని నేను రెండుసార్లు మిక్సీ పట్టి మొత్తం అంతా ఒక్కసారి కలుపుకున్నాను. అంతేనండి, ఉగ్గుపిండి రెడీ అయ్యింది. దీనిని మీరు ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.